అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం యెఫ్తా ఎవరు మరియు అతను తన కూతురిని ఎందుకు త్యాగం చేశాడు. ప్రతి వ్యక్తికి ఒక కథ ఉంటుంది, కానీ కొన్ని కథలు మన హృదయాలను కలిచివేస్తాయి. ఇది ఒక వీరుని కథ. ఇతడు దేవుని నామం మీద ఒట్టు చేసి తన జీవితంలో అతి విలువైన దాన్ని త్యాగం చేసినవాడు. ఇది యెఫ్తా కథ. రండి తెలుసుకుందాం. యెఫ్తా గిలాదు అనే వ్యక్తికి జన్మించిన కుమారుడు. కానీ అతని తల్లి ఒక వేశ్య. ఈ కారణంగా అతనిని అతని సోదరులు తిరస్కరించారు. నీవు మా కుటుంబానికి చెందినవాడు కాదు అంటూ అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. తన మీద తలుపు మూసిన వారు తన శక్తిని మాత్రం ఆపలేకపోయారు. అతడు టోబ్ అనే ప్రాంతంలో నివసించాడు. అక్కడ అతని కొద్ది మంది అనుచరులు చేరారు. అతడు వీరుడు, పరాక్రమవంతుడు. ఆ సమయంలో అమ్మోనీయులు ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చారు. గిలాదు ప్రజలు భయంతో వణికిపోయారు. వారికి ఒక నాయకుడు అవసరం. వెంటనే వారందరికీ గుర్తొచ్చింది యెఫ్తా. తాము తిరస్కరించిన వాడే ఇప్పుడు తమ రక్షకుడవుతాడని. గిలాదు పెద్దలు యెఫ్తా దగ్గరకు వచ్చారు. ఆయనను నాయకుడిగా అంగీకరించి తమను రక్షించమని ప్రార్థించారు. యెఫ్తా మొదట దాన్ని తిరస్కరించినా దేవుని ఉద్దేశాన్ని తెలుసుకుని చివరికి అంగీకరించాడు. ఇది అతని జీవితంలో ఓ మలుపు. తనను తిరస్కరించిన వారిని కాపాడే బాధ్యతను అతను స్వీకరించాడు. యెఫ్తా తన ప్రజలతో పాటు యుద్ధానికి వెళ్తూ దేవునికి ముందే ఒక మాట ఇచ్చాడు. నేను విజయవంతమైతే ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నన్ను ముందుగా ఎదుర్కొనేవాడిని నీకు హోమముగా అర్పిస్తాను అని ఘోరమైన ఒట్టు చేశాడు. అతడు అర్థం చేసుకోకుండానే ఓ భయంకరమైన త్యాగానికి అడుగుపెట్టాడు. యెఫ్తా అమ్మోనీయుల మీద యుద్ధం చేశాడు. అతని ధైర్యం, దేవుని సహాయం కలిసి ఒక గొప్ప విజయాన్ని తెచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు ఆనందోత్సాహాలతో సంబరాలు జరిపారు. గిలాదు యెఫ్తాని తమ నాయకుడిగా గౌరవించారు. యెఫ్తా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతని ఎదురుగా ముందుగా వచ్చినది తన ప్రేమించదగిన ఒకటే కుమార్తె. ఆమె డప్పు వాయిస్తూ నృత్యం చేస్తూ తన తండ్రిని ఆహ్వానించడానికి వచ్చింది. అతడి హృదయం పగిలిపోయింది. తన నోటి మాట ఇప్పుడు తన కుమార్తె జీవితాన్ని తీసుకెళ్లనుంది. ఆ చిన్నారి తన తండ్రి చేసిన ఒట్టును విన్నాక విలపించలేదు. వినయంగా ఇలా అడిగింది, నాకు 2 నెలలు ఇవ్వండి. నా మిత్రులతో గిరికొండల్లో ఉండి నా బాల్యాన్ని వీడుకోవాలని ఉంది. ఆమె తిరిగి వచ్చిన తర్వాత యెఫ్తా తన మాట నిలబెట్టుకున్నాడు. ఇది ఒక బలమైన ధైర్యాన్ని చూపే త్యాగం.
ఈ సంఘటన ఇశ్రాయేలు దేశంలో ఓ సంప్రదాయంగా మారింది. ప్రతి సంవత్సరం యువతులు 4 రోజుల పాటు యెఫ్తా కుమార్తెను జ్ఞాపకంగా తలుచుకుని ఆచరణ చేసేవారు. ఆమె ధైర్యానికి, స్వచ్ఛతకు మరియు త్యాగానికి గుర్తుగా. యెఫ్తా కథ మనకు కొన్ని గాఢమైన పాఠాలు నేర్పుతుంది. దేవునితో చేసే మాటలు సీరియస్గా తీసుకోవాలి. భావోద్వేగంలో చేసే నిర్ణయాలు జీవితాంతం ప్రభావితం చేస్తాయి. ఓ తండ్రి బాధను మించి ఓ కుమార్తె ధైర్యమే ఈ కథను చిరస్థాయిగా చేసింది. ఇది యెఫ్తా కథ. ఒక ఒట్టు, ఒక గెలుపు, ఒక త్యాగం. ఇలాంటి బైబిల్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదములు.